హలో అందరికీ, welcome back to our channel Recipe with Usha. ఈరోజు ఈ వీడియోలో టేస్టీగా హెల్దీగా కరివేపాకు కారపొడి అనేది చేసి చూపించబోతున్నానండి. ఇది ఇడ్లీలోకైనా దోశలోకైనా అన్నంలోకైనా చాలా అంటే చాలా బాగుంటుంది. రోజుకి ఒక ముద్ద అన్నంలో తింటే హెల్త్కి చాలా మంచిదండి. ఇది ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకుందాము. నేనైతే రోట్లో చేస్తున్నానండి ఈ కారపొడి. ఇంకా ఆలస్యం ఎందుకు, ఇప్పుడైతే మనం వీడియోలోకి వెళ్ళిపోదామా. ముందుగా శుభ్రం చేసుకున్న కరివేపాకు ఒక గుడ్డ మీద క్లీన్ చేసుకున్నానండి. కావలసిన పదార్థాలు పసుపు, ఎండుమిరపకాయలు, ధనియాలు, మెంతులు, చిన్నులపాయ, జీలకర్ర, మినపగుళ్ళు, చింతపండు, ఇంగువ. ఇంగ్రీడియంట్స్ అయితే ఇవి. ముందుగా అయితే ఒక స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి అనేది పెట్టుకుంటున్నానండి. వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేస్తున్నాను. వన్ టేబుల్ స్పూన్ మెంతులు, రెండు టేబుల్ స్పూన్లు మినపగుళ్ళు, నాలుగు టేబుల్ స్పూన్లు ధనియాలండి, రెండు టేబుల్ స్పూన్లు జీలకర్ర. ఇవి దోరగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకుందాము. మంచి స్మెల్ అయితే వస్తుందండి. ఫ్రై అయిన తర్వాత కలర్ చేంజ్ అవుతుంది. ఇక్కడ చూసారా, కలర్ చేంజ్ అయింది. ఇప్పుడు చింతపండు రెబ్బలు కూడా ఇందులో వేసేసుకుందాము. వేడికి మెత్తగా నలుగుతుందన్నమాట చింతపండు అనేది. ఇలా ఫ్రై అయిపోయినాయి చూసారా. నేనైతే వేరే ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను. అదే కడాయిలోకి పదిహేను ఇరవై ఎండుమిరపకాయలు ఉంటాయండి. ఇవి ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ చూసారా, ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు వేరే ప్లేట్లోకి తీసేసుకుంటున్నానండి. అదే కడాయిలోకి కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకుందాము. ఆకు అనేది విరగాలన్నమాట. అలా వేగేంత వరకు ఆకుని వేపుకుందాము కరివేపాకుని. నేను ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఆకు అనేది ఎలా విరిగిందో. ఇప్పుడైతే మనం రోట్లో కరివేపాకు కారం అనేది చేసుకుందాం. శుభ్రం చేసుకున్న రోల్ అండి ఇది. ఇప్పుడు ఎండుమిరపకాయలు వేసుకుంటున్నాను. అందులోకి కాస్తంత రాళ్ళ ఉప్పు. ఇప్పుడైతే దంచుకుందాము. ఇలా పొడైపోయింది చూసారా ఎండుమిరపకాయలు అనేవి. ఇప్పుడు ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న దినుసులు ఉన్నాయి కదండి, అవి కూడా ఇందులో వేసేసుకుని మెత్తగా దంచుకోవాలి.
ఇక్కడ చూసారా ఎలా పొడైపోయిందో. ఇప్పుడు ఇందులో ప్లేట్లోకి తీసేసుకోవాలన్నమాట ఈ దంచుకున్న కారాన్నంతా. చూసారా ఎంత కలర్గా ఉందో. కారాన్ని అయితే వేరే ప్లేట్లోకి తీసేసుకున్నాను. ఇప్పుడు ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న కరివేపాకు కూడా వేసుకొని మెత్తగా పొడిలాగా ఆకులన్నీ కొట్టుకోవాలన్నమాట. ఇవి కూడా నలిగిపోయినాయండి. ఇప్పుడైతే వేరొక గిన్నెలోకి తీసుకుంటున్నాను. ఇక్కడ చిన్నులపాయ రెబ్బలు కూడా వేసుకొని కచ్చా బచ్చాగా దంచుకోవాలి. ఇలా దంచుకున్న తర్వాత కారం అండ్ కరివేపాకు దంచాం కదండి, ఆ పౌడర్ మొత్తం కలుపుకొని ప్లేట్లోకి చిన్నులపాయలు కూడా వేసుకొని కలుపుకొని ఒకసారి రోట్లో వేసుకోవాలండి. మొత్తం కలిసేలాగా చేత్తో కలపటం ఎందుకని రోట్లో వేసుకొని మరొకసారి ఇలా కలుపుకుంటున్నాను కాస్తంత పసుపు వేసి. ఇప్పుడు ఒక చిటికెడు ఇంగువ కూడా వేసుకొని కలుపుకొని గిన్నెలో తీసేసుకుంటామేనండి. అంతే, వెరీ సింపుల్గా కరివేపాకు కారం అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి ఇలా కరివేపాకు కారం అనేది ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. మా పిల్లలైతే రోట్లో
మా పిల్లల కరివేపాకు కారం చేశానని చెప్పి రోట్లోనే అన్నం కలిపి పెట్టమన్నారు ఫ్రెండ్స్. నేనైతే అన్నం కలిపి పెడుతున్నాను. రోట్లో అన్నము కారము కలుపు తింటే సూపర్గా ఉండిద్ది అన్నమాట.
పిల్లలైతే చాలా ఇష్టంగా తిన్నారండి కరివేపాకు కారం అయితే. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. నా వీడియో మీకు ఎలా అనిపించింది? నా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. మరొక రెసిపీతో మీ ముందు ఉంటాను. Recipe with Usha.